Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము 3వ అధ్యాయము 25, 26 వచనాలు. ఆకస్మికముగా భయము కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును. నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో కొన్ని సమయములలో భయము కలుగుతూ ఉంటుంది. ఎవరికైనా ఆపద కలిగినప్పుడు, నశించిపోయినప్పుడు లేదా మరణించినప్పుడు కొన్ని సమయముల్లో భయము కలుగుతూ ఉంటుంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించవలసింది ఏంటి అనంటే, దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు మీరు వారిని చూసి మీరు భయపడవద్దు. ఎందుకు అనగా దుర్మార్గునికి దేవుడు శిక్ష వేస్తూ ఉంటారు. అయితే వారిని చూసి జాగ్రత్త పడాలి. వారు చేసినటువంటి దుర్మార్గపు పనులు మీరు చేయకుండా ఉండాలి. ఏ భయమును కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఎప్పుడు అనంటే దేవుని నీవు ఆధారముగా చేసుకున్నప్పుడు, ఆయనే నా ఆధారము, నా కొండ, నా కోట అని నీవు గాని దేవుని యందు భయభక్తులు కలిగి సన్మార్గములో అనగా మంచి మార్గములో నీవు నడిచినట్లయితే దేవుడు ఎక్కడ కూడా నీ కాలు చిక్కబడకుండా కాపాడతాను అని వాగ్దానమిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక మంది దుర్మార్గులు నశించిపోతూ ఉంటారు. వారిని బట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ జాగ్రత్త పడాలి. మన మార్గము ఎలా ఉంది, మన పరిస్థితి ఎలా ఉంది, దేవునిలో ఆత్మీయముగా ఎంతవరకు మనం ఉంటున్నామని నీవు జాగ్రత్తగా సరిచేసుకుంటూ పరిపూర్ణతలోనికి నీవు వెళ్ళినట్లయితే ఆయన నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకునే దూతలను నీకు కావలించుతాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను కాపాడతాడు ఖచ్చితముగా. ఆయన నీకు ఆధారం అవుతారు. ఈ లోకంలో ఉన్నటువంటి అనేక మంది ఈ లోకానుసారమైన ధనాన్నో లేదంటే వేరే వాటిని వారు ఆధారముగా చేసుకుంటారేమో, కానీ నీ మట్టుకు నీవైతే ప్రభువుని ఆధారం చేసుకో. దేవుడు నిన్ను దీవించి భయంకరమైన పరిస్థితుల నుంచి తప్పించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భయాన్ని విడిచిపెట్టండి, భయము విడిచిపెట్టండి. లోకంలో దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరు తప్పు చేయనప్పుడు, దేవుని నీతి మార్గంలో మీరు నడిచినప్పుడు మీరు భయపడకుండా ఉండండి. దేవుడు మిమ్మల్ని తప్పిస్తాడు. ఏ భయం ఈరోజు మిమ్మల్ని పట్టి ఉందో ఆ భయాలన్నింటినీ దేవుడు వెళ్ళగొట్టులాగున ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ భయముతో నాయన తండ్రి ఈ రోజున్నారో ఆ భయమును యేసునామమున వెళ్ళగొట్టుదురుగాక. మీరే సహాయము చేయండి అయ్యా. ధైర్యము కలిగిన మంచి బలమైన ఆత్మను వారికి దయచేయండి ప్రభువా. పిరికాత్మను తొలగించండి నాయన. అయా ప్రభు, బిడ్డలు మంచి మార్గంలో నడిచి అయా వారి కాళ్ళు చిక్కబడకుండానట్లు మీ కంచె కాపుదల అయా ప్రతి బిడ్డ పొందుకొనుగాక యేసునామములో. అయా మీరే సహాయము చేయండి ప్రభువా. అయా బిడ్డలు నాయన ఏ భయంతో ఈ రోజున్నారో అయా ప్రభా భయానంతటి మీరు తొలగించి ధైర్యమును దయచేసి ఆశీర్వదించి శ్రమల నుండి విడుదల దయచేయమని అడుగుచూ ఉన్నామయ్యా. ప్రభా మీరే కృపను చూపండి అయ్యా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభునామమున వందనములు, శుభములు. మన ఫోన్ నెంబర్ ప్రియ దేవుని బిడ్డలారా 900000807177. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు, తప్పక నిన్ను కాపాడుతారు. విశ్వాసముంచు, మీ ప్రార్థన తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.